మీకు చీపురు కట్టే విధానం నేర్పుతున్నాను. ఇదండి, ఇది చీపురు, ఇది జిగల రాణి అంటాం. ఇది జిగల రాణి. ఈ చీపురు అల్లే ముందు మనం ఇలా పరచాలి.
ఇలా కట్ చేయాలి.
చేప రెడీ అయిపోయింది.
వేయాలి. ఇలా పక్కన ఉంచాలి. కుంచు రావాలి కదా.
కుంచు వచ్చినంత వరకు
ఒక్క రెండు పుల్లు వేయాలి.
ఒకే సైజులో కట్ చేయాలన్నమాట ఇది.
ఇలా పైకి తీయాలి.
మరి వెనకాల
నేను మాట్లాడతాను.
వెనకాల సన్నంగా అయిపోయిందిరా. దీన్ని పుల్ల వేయాలి.
చూడండి ఫ్రెండ్స్.
చిన్నది ముందే వేయాలి, తర్వాత పెద్ద పొడవది బయట పెట్టాలి. అప్పుడు చీపురు అనేది సమానంగా వస్తుంది, సైజ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కట్టాలి. పెద్ద అయిపోయింది. పెద్ద అయితే ఇలా తీసేయాలి. తర్వాత ఈ విధంగా పేర్చాలి. ఈ విధంగా పరిచేసి పైన చూడాలి, సరి సమానం లేదా ఇలా కట్ చేయాలి. ఓకే. ఇలా చేయాలి ఫ్రెండ్స్. ఓకే, ఒకేలాగా ఉంటే ఇలా కొలత చేయాలి. కొలత చేసిన తర్వాత కింద తాడుతో కట్టాలి. ఏ విధంగా అంటే ఇలా, ఇలా కట్టాలి.
అయిపోయిందిరా కొబ్బరి బొండము. కొట్టేస్తారా?
ఇది కట్టేసి రెండు ఇలా కట్ చేయాలి.
ఓ, రెండు గై. నిమిషం. కరెక్టే.
తర్వాత ఇలాగ సమానం చేసి ఈ విధంగా కట్ చేయాలి.
2 గంటలు ఏటా అంతే. జ్వరం
ఇది కటింగ్ అంటారు ఇది. తర్వాత
టైట్ అవ్వడానికి.
దీంట్లోనే ఈ లూజ్ అవ్వకుండా టైట్ గీడ ఒక్క పుల్ల, ఎక్కువ లేదు ఫ్రెండ్స్, ఒక్కటే ఈ విధంగా వేయాలి. బయట వేసినది బయట కనిపించకూడదు. ఏదైతే సూపర్ వస్తుంది. ఇలాగే ఉంచాలి.
ఇది జిగలరాణి అంటారు. ఇది జిగలరాణి కట్టే విధానం.
చెయ్యాలి, తీయాలి. తర్వాత తాడును, జిగలు తాడుని ఇలా కింద చేయాలి, మడత వేయాలి. తర్వాత కట్టిన తాడుని ఇలాగ కింద చేసుకొని ఇంకొకటి మళ్ళా పుల్లని ఈ విధంగా చేయాలి.
తిప్పాలి.
తర్వాత ఇలా తిప్పాలి. ఈ విధంగా, ఈ విధంగా తిప్పాలండి.
ఈ విధంగా తిప్పుకొని ఇంకా మళ్ళా రెండు పుల్లలు ఈ విధంగా నప్పాలి. తర్వాత ఇంకొకటి ఈ విధంగా నప్పుకొని మళ్ళీ తిప్పాలండి. ఈ కాలుతోని, చేతితోని కూడా తిప్పచ్చు ఈ విధంగా, కాకపోతే కాలుతోని స్పీడ్ అవుతుంది. ఈ విధంగా లాగాలి. ఈ విధంగా ఇంత ఒక్క పిడుగులాగా వదలాలి. తర్వాత రెండు ఈ విధంగా నప్పుకొని ఇంకొకటి మళ్ళీ ఈ విధంగా నప్పుకొని కరెక్ట్ సైజే మనకి కట్టే విధానం సరిపోయినట్టుగా మనకి ఈ సాకు ఉంది కదా, సాకుతో కట్ చేయాలి. ఓకే, ఈ విధంగా మళ్ళీ తిప్పాలి కట్టడానికి. ఈ విధంగా తిప్పుకొని, ఈ విధంగా తిప్పుకొని, ఈ విధంగా కట్టుకొని ఇలాగే లాగాలి. ఓకే, కట్టే చీపురు కట్టే విధానం అయిపోయింది ఫ్రెండ్స్. నమస్కారం.
మార్కెట్ తీసేయడానికి రెడీ అవ్వాలి.
మార్కెట్కి తీసుకెళ్తేటప్పుడు ఇలా ముందు చేసుకొని ఒక్కొక్కటి పరుచుకొని.
Hai ber jage. Hai tiba.
Kan కట్టేది makan pancing gampang. Tinggal. Jadi finish చేయాలి, కింద లోపల చేయాలి. సరే, మనం చేస్తున్నాము.
Oke.
Onte.
Kenapa langkah?
Langkah.
Kenapa?